రన్నింగ్ బస్సులో డ్రైవర్ మహిళపై అత్యాచారానికి పాల్పడిన విషయం తెలిసిందే. ఓయూసీఐ రాజేందర్ తెలిపిన వివరాలు, ట్రావెల్ బస్సు హైదరాబాద్ కి రాగానే అర్ధరాత్రి హండ్రెడ్ కు కాల్ వచ్చింది. వెంటనే అప్రమత్తమై పోలీసులు బస్సును పట్టుకున్నారు. కాగా మెట్టుగూడ వద్ద మహిళను అత్యాచారం చేసిన డ్రైవర్ కృష్ణ బస్సు దిగి పారిపోయాడు. సహకరించిన మరో డ్రైవర్ సిద్ధయ్యను పోలీసులు అదుపులో ఉన్నాడు. మహిళను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
ఆ night around twelve forty four అవర్స్కి ఒక హండ్రెడ్ డయల్ కాల్ వచ్చింది మన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి. ఏమనంటే ఆ, ఒక వ్యక్తి travels private travels bus Harikrishna travels అనే ఒక బస్సు ఉంది. అది నిర్మల్ నుంచి పామూరు వెళ్తూ ఉంటే ఆ, హైదరాబాద్ ఆ, శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు, అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు, ఆ, ఒక లేడీ వివాహిత ఆ, నిర్మల్ నుంచి పామూరు వెళ్తుంది ఆమె. అయితే ఆమెకి ఈ డ్రైవరు ఆ, బలవంతం చేసేసి అత్యాచారం చేసిండు అని చెప్పేసి ఒక హండ్రెడ్ కాల్ వస్తే ఎంబటే మన ఓయి పోలీస్ ఆ, పె- పెట్రోల్ కార్ తర్వాత ఆ, ఆ, బ్లూ కోట్ ఆ, మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తార్నాక ఏరియాలో ఆ, మన అగ్నిమాపక ఈ ఆఫీస్ కంటే ముందు ఒక one zero double one pillar దగ్గర ఆ వెహికల్ అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే దానికంటే ముందే ఆ, మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి ఆ, పారిపోవడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు పిలుస్తుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయితే అక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము. ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, దీనిపైన కూడా విచారణ చేస్తాము. ఈ అక్యూజ్డ్ని కూడా పట్టుకుంటాం త్వరలో. ఆ, పట్టుకొని మళ్ళీ మీ ముందుకు అప్డేట్ చేస్తాము.
సార్, అత్యాచారం చేసిన అసలు వ్యక్తి ఎవరు సార్? డ్రైవర్ సార్ అతను పారిపోయాడా?
కృష్ణ కృష్ణ ఆ, ఆయన పారిపోయాడు.
ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది సార్?
ఇప్పుడు ఆమెను హాస్పిటల్ పంపాము. ఆ, తర్వాత ఇప్పుడు రేప్ జరిగింది కదా, నెక్స్ట్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, ఆ ప్రొసీజర్స్ కంప్లీట్ చేస్తాం.
కంప్లైంట్ ఆమె ఇచ్చింది వాళ్ళు.
ఆమె ఆమె నెక్స్ట్.